రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు నిర్మించి అందుబాటులోకి తెచ్చిన ఘనత కేసీఆర్ దని ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాత మధు అన్నారు. సీతారామ ప్రాజెక్టు నిర్మాణం కాంగ్రెస్ క్రెడిట్గా చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. ప్రాజెక్టు కోసం కోట్లాది రూపాయలను గత ప్రభుత్వం ఖర్చు చేసిందని ఆయన గుర్తు చేశారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో నేతలతో కలిసి తాత మధు మీడియాతో మాట్లాడారు.
నిజంగా చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే సీతారామ ప్రాజెక్టు రేపు revanthreddy గారి చేతుల మీద ప్రారంభోత్సవానికి వస్తున్నారు. సంతోషం, మేము కాదంటలేదు. మీరు పూర్తి చేయకపోయినా మేము బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంగా పూర్తి చేసిన ప్రాజెక్టును మీరు ఇనాగ్రేషన్కి వస్తున్నారు, సంతోషం. కానీ బహిరంగంగా మీరు చెప్పండి, ఈ ప్రాజెక్టులో మీ పాత్ర ఎంత? ఈ ప్రాజెక్టు పూర్తి కావడంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఎంత? కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాత్ర ఎంత? మీరు కేటాయించే నిధులెన్ని? బీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించే నిధులెన్ని? బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తయినటువంటి కాలువలెన్ని? బీ ఇప్పుడు మీరు మీరు స్విచ్ ఆన్ చేసే మోటార్లు మూడు, అక్కడ ఎత్తిపోతల మూడు మోటార్లు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తయినవే. అక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్సు, కాలువలు, కల్వర్టర్లు అన్నీ మొత్తము కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అయింది. మీరు చేసింది ఒక్కటే ఒక పని, సత్తుపల్లి ప్రాంతానికి ఎక్కడి నుంచి నీళ్లు వెళ్ళటం కోసం ఒక లింకు కెనాల్ వంద కోట్లకు మీరు కేటాయించి ఆ యొక్క కెనాల్ని మీరు తవ్వగలిగారు. ఆ వాస్తవాన్ని ఒప్పుకోండి, ప్రజలకు చెప్పండి, మీరు బిల్డప్ ఇయ్యమాకండి, మేమే సీతారామ ప్రాజెక్టు ఫినిష్ చేశాము అని చెప్పేసి. kcr గారు ముందు చూపుతో చాలా గొప్ప పని చేశారు. దీనికి సీతారామ ప్రాజెక్టు ఆ బారాజుకి సీతమ్మ సాగర్ అని పేరు పెట్టాడు. ఆ పేరు లేకపోతే వీళ్ళు ఎప్పుడో మార్చేసేవాళ్ళు, ఇందిరా సాగరో, రాజీవ్ సాగరో, సోనియా సాగరో, రాహుల్ సాగర్ అని పెట్టేవాళ్ళు. పేర్లు మారవడానికి లేదా బీఆర్ఎస్ పార్టీ చేసిన పథకాలని మా పథకాలని చెప్పుకునే పరిస్థితి దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి గతంలో మళ్ళా హరీష్ రావు గారు చెప్పిన విషయాలు అన్నీ నేను రిపీట్ చేయదలుచుకోలేదు. హరీష్ రావు గారు చాలా క్లియర్గా సీతారామ ప్రాజెక్టులో జరిగినటువంటి ప్రతి విషయం మీద పూసగుచ్చిన పిన్ టు పిన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. సీతారామ ప్రాజెక్టు ఈరోజు పూర్తి అయింది అంటే, సీతారామ ప్రాజెక్టు ఉనికిలోకి వచ్చిందనంటే కేవలం ఇది kcr గారి నాయకత్వంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ముందు చూపు వల్లనే ఖమ్మం జిల్లా బిడ్డలు, ఖమ్మం జిల్లా రైతాంగం ప్రతి ఒక్కరు కూడా సీతారామ ప్రాజెక్టు kcr గారి యొక్క కలల మాన మాస మానస పుత్రికగా ఈరోజు ఈ జిల్లా ప్రజల యొక్కనే అభివృద్ధి కోసం ఆ రోజు kcr గారు చేసిన కృషి వల్లనే సీతారామ ప్రాజెక్ట్ అనేది ఈరోజు పూర్తి అయింది.
గత ప్రభుత్వం మీద అబద్ధాలు చెప్పడం తప్ప చేసింది శూన్యమైనటువంటిది ప్రజలు అర్థం చేసుకోవాలి.
మీరు చూస్తున్నారు, ఇవాళ ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రులు కానీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ మరి బెడ్లు దొరకనటువంటి పరిస్థితి కనపడుతుంది. జ్వరాలు, ఏ మంత్రి అయినా ఏ ఊర్లోనైనా ఒక శిబిరం ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకున్నాడా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్క ఊర్లో పారిశుద్ధ్యం గురించి ప్రయత్నం చేశారా? మీరు ఆలోచించండి. ఎనిమిది నెలలుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు మొత్తం కూడా కదలకుండా తుప్పు పట్టిపోయినటువంటి పరిస్థితి ఉంది. దానికి డీజిల్ పోసే నాదుడు కూడా లేడు. ఎనిమిది నెలలుగా పల్లెల్లో బ్లీచింగ్ చల్లేనటువంటి పాపాను పోలేదు. పారిశుద్ధ్యం పక్కకు పోయింది, ఆరోగ్యాన్ని అటకెక్కిచ్చారు. కానీ మరి కార్లు మాత్రం ముగ్గురు మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు కుయ్యం కుయ్యమని మరి తిరుగుతూనే ఉన్నాయి. కానీ ప్రజలకు మాత్రం ఒరిగిందేమీ లేదు. అందుకనే బకాయిలు పడినటువంటి పంచాయతీ కార్యదర్శులు ఇక మేము ఈ పంచాయతీలు నడపలేమని చెప్పేసి వదిలేశారు. మరి పాత సర్పంచులు పెట్టినటువంటి డబ్బులు వాటి సంగతి సరే సరే. అందుకనే నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకుంది, మీడియా మిత్రులు కూడా మరి మీరు అనేక సందర్భాలలో పారిశుద్ధ్యం మీద ప్రశ్నించారు, మరి ఆరోగ్యం మీద ప్రశ్నించారు. అందుకనే మీరు మరి జరుగుతున్నటువంటి ఈ విషయాల్ని మీరు కూడా ఒక ఫోర్త్ ఎస్టేట్గా సమాజంలో ఉన్నటువంటి మీ పాత్ర కూడా మరి ప్రజల కోసం మరింత చురుగ్గా ఉండాలని నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందుకనే రేపు జరిగేటువంటి సభలో కూడా ముఖ్యమంత్రి గారు అబద్ధాలు వల్లించడం తప్ప వాస్తవాలు చెప్పేటువంటిది లేదు. మేము రైతు బంధు రేపు అయిపోయిన తర్వాత రుణమాఫీ మీద కూడా మాట్లాడతాం. ఖచ్చితంగా రుణమాఫీ కూడా అది ఒక అభూత కల్పన. ఏ ఊళ్ళో చూసినా కానీ ముప్పై శాతానికి మించి రుణమాఫీ అనేది జరగలేదు. రేపు ఆగస్టు పదిహేను తర్వాత మేము ఎక్కడికైనా లిస్టులు తీసుకోవడానికి తీసుకొని రావడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అందుకనే మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి గత ప్రభుత్వాన్ని తిట్టడానికో గత ప్రభుత్వం మీద నిందలు వేయడానికో కాదు, మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు మరి ప్రజల కోసం వినియోగించి వాస్తవాలు చెప్పండి, మంచి పరిపాలన నిందించండి, ఇవ్వండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.